Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ఆత్మీకంగా, ఆధ్యాత్మికంగా, దీవెనకరంగా అన్ని రీతులుగా ఆశీర్వదించబడుతూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాం. ప్రతిదినము కూడా ఉదయకాలంలో దేవుడు వచ్చి మనల్ని దర్శించడం, మనతో మాట్లాడడం ఇది అద్భుతం, ఆశ్చర్యం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో దేవుడు మనల్ని దీవించడానికే, ఆశీర్వదించడానికే, మనల్ని గొప్ప చేయడానికే ఆయన దిగి వస్తూ తన దూతల ద్వారా మనతో మాట్లాడినట్లుగా బైబిల్ లేఖన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా దేవుడే మన మధ్యలోకి వచ్చి మనతో మాట్లాడుతున్నాడు, మనం దీవించబడాలని, ఆశీర్వదించబడాలని. ఈ దినము దేవుడు మనకి ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని ఆశీర్వాద పదంలోకి నడిపించబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. నీ మీద పడు నీ శత్రువును యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవన నీ మీదకు బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. ఈరోజు దేవుడు ఒక బలమైన వాక్కునిస్తున్నాడు. నీ మీద పడు నీ శత్రువులు యెహోవా హతమగునట్లు చేయును. వారొక త్రోవన నీ మీదకు వస్తారు, కానీ తిరిగి 7 త్రోవల వారు తిరిగి పారిపోతారు. అది దేవుడే చేస్తాడు అనే వాగ్దానాన్ని, అనే వాక్కుని ఈరోజు మనకిచ్చి మనల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మీద పడు నీ శత్రువు. ఈరోజు శత్రువులు అందరికీ ఉంటారు. మనం మంచి చేస్తున్నామంటే అన్యాయంతో పోరాడాల్సిన పరిస్థితులు ఉంటాయి. నీతి జరిగిస్తూ ఉంటే అవినీతితో పోరాడాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి భూమి మీద ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో, ప్రతి ఒక్కరి మధ్య, చదువుకునే యవనస్తులకు కానీ, చదువుకునే చిన్న బిడ్డలకు కానీ, వృత్తి వ్యాపారాల మధ్య, వారు చేసే ప్రాంతాల్లో, వారి పరిసరాల్లో, ఒకవేళ సేవా విధానంలో, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రీతిగా శత్రువులను అనేది అపవాది లేపుతూ ఉంటాడు. ఎందుకంటే వాడు మన శత్రువు కనుక అనేకుల్ని లేవనెత్తుతూ మన మీదకు పంపిస్తూ ఉంటాడు. అయితే దేవుడు అంటున్నాడు, నీ మీద పడు నీ శత్రువు నీ మీదకు రాకుండా దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నీ ఎదుట యెహోవా హతమగునట్లు చేయును. నీ మీద ఏ శత్రువు పడుతున్నా, ఏ శత్రు సైన్యం లెగుస్తున్నా, నీ ఎదుట వారు హతమగునట్లుగా యెహోవానే చేస్తానంటున్నాడు. నీ ఎదుటే, నీ కన్నుల ఎదుటే వారు ఒక త్రోవన నీ మీదకు వస్తారు, కానీ 7 త్రోవలకు పారిపోయే విధంగా. అంటే శత్రువు రాదు అని చెప్పట్లేదు, శ్రమ రాదు అని చెప్పట్లేదు, శోధన రాదు అని చెప్పట్లేదు, కానీ ఒక త్రోవను వస్తారు, కానీ వచ్చిన వెంటనే ఇక్కడ నేను ఉండలేను అని చెప్పి 7 త్రోవల పారిపోయే విధంగా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఎప్పుడు ఇది చేస్తాడు, ఎప్పుడు మన పట్ల జరిగించబడుతుంది అంటే ఇదే అధ్యాయంలో మొదటి వచనంలో ఉంటుంది, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని అనుసరించి నడుచుకుని ఎడల ఈ దీవెనలన్నీ మీకు ప్రాప్తిస్తాయని దేవుని వాక్కు సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని మాట ప్రతిరోజు విందాం, అనుసరించి నడవడానికి ప్రయత్నిద్దాం. ప్రతిదీ కూడా దేవుడు మనకు బయలుపరుస్తూ ఉండగా, మనకు తెలియజేస్తూ ఉండగా, దేవుడు ఏం చెప్తున్నాడు, ఏం చేయమంటున్నాడు, ఎలా చేస్తే మనకు దీవెన, ఎలా నడుచుకుంటే మనకు ఆశీర్వాదం, ప్రతి విషయాన్ని దేవుడు మనకు చెప్పి చేయిస్తూ ఉండగా, ప్రతిదీ మనతో మాట్లాడుతూ ఉండగా విని అనుసరించి నడుచుకున్నప్పుడు ఈ గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ మీద పడు నీ శత్రువు దేవుడు పారద్రోలే విధంగా చేస్తాడు. యెహోవా నీ ఎదుటే హతమగునట్లు చేస్తారు. ఒక్క దినమున వారు వస్తారు కానీ ఏడు దిక్కులకు పారిపోయే గొప్ప కార్యాలు మన పట్ల జరగాలి అంటే దేవుడు ఏం చెప్తున్నాడో విందాం, అనుసరించి నడుచుకుందాం. ఈ దీవెనలన్నీ మనం సొంతం చేసుకుందాం. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో, చదువుల్లో, ఉద్యోగంలో శత్రువు వస్తున్నాడా, వ్యతిరేకతలు వస్తున్నాయా, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ముందుకు కొనసాగండి. దేవుని మీద ఆధారపడండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. క్రైస్తవ జీవితం అది అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. ప్రార్థనా పూర్వకంగా మనం ముందుకు కొనసాగుతూ ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు మనం చూడగలం, ఎన్నో అద్భుతాలు మనం చూడగలం. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారో, ఉదయ కాలంలో నీ వాక్కు కొరకు ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఈ వాగ్దానం నూరంతలుగా నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి మీద పడు వారి శత్రువు వారి ఎదుటే హతమగునట్లుగా, ఒక దిక్కును వచ్చిన శత్రువు ఏడు దిక్కులు పారిపోనట్లుగా ఈ గొప్ప వాగ్దానాలన్నీ కూడా వారి పట్ల నెరవేర్చండి. ఉద్యోగం చేస్తున్న వారు, వృత్తి వ్యాపారాలు, చేతి పనులు, ప్రతి డిపార్ట్మెంట్ని దీవించయ్యా. మంచి చేసే వారికి మంచి చేయ్యా, మేలు చేయవానికి మేలే జరిగించయ్యా. కీడు చేయ ఉద్దేశం కలిగిన వారి హృదయాలు మీరు మార్చండి, పట్టుకొనండి, అట్టి కార్యం జరిగించండి. దేశానికి ఏడంతల మేలు, గర్భఫలం లేని వారికి, వివాహం కాని వారికి, ఉద్యోగం లేని వారికి, చదువుకుంటున్న బిడ్డలందరికీ మీరు సహాయం చేయండి. జ్ఞానము, తెలివి, వివేచన, జ్ఞాపక శక్తితో దైవిక వాతావరణంతో నింపి ప్రోత్సహించి నడిపించయ్యా. ఆర్థిక పరిస్థితులు, అప్పులు, బంధకాల నుంచి విడుదల చేయండి. ఎంతమంది ఆర్థికంగా అయ్యా ఇదిగోండి ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఆకాశపు వాకిళ్ళు విప్పయ్యా. పట్టచాలనంత దీవెనలతో నింపు నా తండ్రి. నీ సహాయంతో ప్రతి ఇల్లు, ప్రతి వారి కిచెన్ రూమ్, బెడ్రూమ్, హాలు, వారి పరిసరాలు, ప్రాంగణాలు, భూములు, స్థలాలు, పొలాలు, గృహాలు, పశువులు, పాడి, ఆ దుక్కుటెద్దులు, గొర్రెల, మేకల మందలన్నీ దీవించబడాలి. రెండంతల ఆశీర్వాదం కంచా కాపుదలలో ఉండాలి. వారు ఏది నూతనంగా ప్రారంభిస్తున్న పని తలపెడుతూ ఉన్న విజయం ఉండాలి, అద్భుతాలు ఉండాలి. దీవెనకరమైన ఇల్లుగా గృహం మార్చబడినట్లుగా సహాయం చేయండి. అక్కర్ల అవసరతలు తీర్చివేయండి. గొడవలు, కొట్లాటలు, అల్లర్లు, కోర్టు కేసులు, విభేదాల నుంచి విడుదల కార్యం జరిగించి దేశానికి ఏడంతల మేలు జరిగించండి. ఈ మినిస్ట్రీని కూడా దీవించండి. సేవకులను కూడా లేపి నీ నామానికి మహిమకరంగా వాడి ముందు కొనసాగించయ్యా. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా వారందరినీ ఆశీర్వాద పదంలో నడిపించమని, ఈ యొక్క వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి.
ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినము ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో తప్పనిసరిగా మీ సొంతం చేస్తూ అనేకులు సొంతం చేయండి. మంచిగా లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Amen.